కోవూరులోని పడుగుపడు చంద్రమౌళి నగర్లో వైసీపీ జిల్లా ఎస్టీ కార్యదర్శిగా నూతనంగా ఎన్నికైన సాయిని పలువురు అభినందించారు. ఈ మేరకు స్థానిక శాసనసభ్యులకు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. కొవ్వూరు మండలంలోని పడుగుపాడు చంద్రమౌళి నగర్లో నూతనంగా జిల్లా వైసీపీ ఎస్టీ కార్యదర్శిగా నియమితులైన సాయిని పలువురు కార్యకర్తలు అభినందించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేయడం జరిగింది. అనంతరం సాయి మాట్లాడుతూ రాజకీయాల్లో యువతకు పెద్దపీట వేస్తున్న స్థానిక శాసనసభ్యులు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డితో పాటు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపామన్నారు. జగన్మోహన్ రెడ్డి చేస్తున్న సంక్షేమ పథకాలు అందరికీ అందుతున్నాయని, అదేవిధంగా మా గిరిజనులకు ఏ సమస్య వచ్చినా ఖచ్చితంగా అందుబాటులో ఉండి ఆ సమస్యలను పరిష్కారం తీసుకువెళ్తానని స్థానిక శాసనసభ్యులు ప్రసన్న కుమార్ రెడ్డి నాయకత్వంలో పనిచేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో పడుగుపాడు వైసీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు యాక్సిరి లోక్సాయి. ఈరోజు ఈ కేక్ కటింగ్ చేసుకోవడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మా కోవూరు శాసనసభ్యులు నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి గారు ఈరోజు నెల్లూరు జిల్లా ఎస్టీ విభాగానికి సంబంధించి జనరల్ సెక్రటరీగా నన్ను నియమించడం జరిగింది. ఆయన నియమించినందుకు ఆయనకి మా గిరిజనుల తరపున, మా యువత తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇక ఈరోజు చెప్పుకోదగ్గ విషయం ఏదైనా ఉందని అంటే, రాజకీయంగా అందరూ ముందరకే తీసుకొచ్చుకొని అందరూ పనులు చేయించుకొని వదిలేసేవాళ్ళే తప్ప అలాంటి వ్యక్తి కాకుండా మా ప్రసన్నకుమార్ రెడ్డి ఈరోజు యువత కూడా రాజకీయంలో ఉండాలని చెప్పి ఒక ఉద్దేశంతో, యువతని ముందడుగు తీసుకెళ్లాలనే ఒక ఉద్దేశంతో ఈరోజు మాకు ఈ పదవి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా గిరిజనులు అట్టడుగు స్థాయిలో ఉన్నారు, వీళ్ళని పైకి తీసుకురావాలి, అన్ని విధాలుగా వీళ్ళిద్దరిని వీళ్ళని బాగు చేయాలి. ఎడ్యుకేషన్ పరంగా కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, రాజకీయంగా కావచ్చు, అన్ని విధాలుగా వీళ్ళని డెవలప్ చేయాలన్న ఒక ఉద్దేశంతో ఈరోజు గిరిజనులైనట్టు మాకు యువత యువతని రాజకీయాల్లోకి తీసుకురావాలనే ఉద్దేశంతో నెల్లూరు జిల్లా ఎస్టీసీఎల్ విభాగానికి సెక్రటరీగా నన్ను నియమించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి కూడా మా పేరు తెలియజేసి మా పేరుని జిల్లా కమిటీలో పెట్టించినందుకు స్థానిక శాసనసభ్యులకి, జగన్మోహన్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఓకే.
జగన్మోహన్ రెడ్డి గారు అందిస్తున్న నవరత్నాల కింద అందిస్తున్న ప్రతి పథకాన్ని మా నల్లపరెడ్డి శాసనసభ నల్లపరెడ్డి శ్రీనివాసులు ప్రసన్నకుమార్ రెడ్డి గారు స్థానిక శాసనసభ్యులు ప్రతి గడపకు అందే విధంగా ఆయన దగ్గరుండి చూసుకుంటూ మా చేత చేయిస్తున్నారు. ప్రతి గడపకి చేరిన సంక్షేమ పథకం ఈరోజు ఆయన్ని రాబోయే ఎన్నికల్లో భారీ మెజారిటీతో గెలిపిస్తుందని తెలియజేస్తున్నాము. అదేవిధంగా మా ఎస్టీల తరపున, మా గిరిజనుల తరపున రాబోయే ఎలక్షన్లో అత్యధిక మెజారిటీతో వైఎస్ జగన్మోహన్